ఈరోజు ఇంట్లో తయారు చేసిన ఆవకాయ ఎగ్ బిర్యానీ ఎంత బాగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక్క మెతుకు కూడా వదలకుండా గిన్నె మొత్తం ఖాళీ చేసేసాం, అంత బాగా వచ్చింది. మామూలుగా బిర్యానీ చేయాలంటే చాలా పెద్ద పని కదా, కానీ ఎగ్ బిర్యానీ చేయడం చాలా సింపుల్. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక ఇప్పుడు ఇందులోకి సన్నగా చీరి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటె తీసుకుని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాసేపు అయితే వీటిని వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగాక ఇప్పుడు గరిటెతో ఒక ప్లేట్లోకి ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటిని సెపరేట్ చేసుకోవాలి.
ఇప్పుడు
ఆవకాయ ఎగ్ బిర్యానీ తయారు చేసుకోవడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ కోసం ఆవకాయలో ఉన్న నూనె ఉంటుంది కదా, ఆ నూనెని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసినప్పుడు పచ్చడిపై ఉన్న ఆయిలే తీసుకోండి. బిర్యానీలోకి ఎంత సరిపోతుందో అంతా ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. తర్వాత ముందుగా మనం ఉల్లిపాయలు వేపు పెట్టుకున్న కుక్కర్ గిన్నె ఉంటుంది కదా, అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి ఇప్పుడు చేతికి దొరికినన్ని జీడిపప్పులు వేసి ఇప్పుడు ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి గరిటెతో అయితే బాగా వేపుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే సెపరేట్ చేసుకోవాలి. తర్వాత ముందుగా మనం ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు ఉంటాయి కదా, అందులో కొద్దిగా పసుపు వేసి ఇప్పుడు ఈ ఎగ్స్ని ఈ కుక్కర్ గిన్నెలో ఈ ఆయిల్లో వేసేసి మళ్ళీ దీంట్లో పైన కొద్దిగా కారం వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఎగ్స్ని అయితే బాగా వేపుకోవాలి.
మేమై
అయితే ఎగ్ బిర్యానీ తయారు చేసుకోవడానికి 5 ఎగ్స్ తీసుకున్నాం అనమాట. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవడమే.
ఇప్పుడు
కుక్కర్ గిన్నెలోకి ఇందాక మనం తీసి పెట్టుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆవకాయ పచ్చడిలోది ఆయిల్ అంతా వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బిర్యానీ సరుకులు అయితే వేసుకోవాలి. బిర్యానీ ఆకులు, యాలకులు, లవంగాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇప్పుడు గరిటెతో బాగా కలిపి తర్వాత ఇందులోకి ముందుగా మనం సన్నగా చీరి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి.
ఇవి వేసి
ఇప్పుడు ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ ఒకసారి వేపుకోవాలి. ఇవి కూడా బాగా వేగాక ఇప్పుడు ఇందులోకి సన్నగా చీరి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ బిర్యానీలోకి ఒక టమాటా వేసుకుంటే సరిపోతుంది, మనకి ఇష్టం ఉంటే 2 వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఇప్పుడు గరిటెతో ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు కాసేపు అయితే వీటిని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట మొత్తం ఇవన్నీ పట్టి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలా పౌడర్ వేసుకోవాలి. మనమైతే ఇంట్లో తయారు చేసి పెట్టుకునేది వేసుకున్నాము. ఆల్రెడీ ఆ రెసిపీ అయితే మన ఛానల్లో చాలా వీడియోస్లో చెప్పాను, చూడకపోతే చూసేయండి. ఇప్పుడు గరిటెతో ఈ మసాలా అంతా ఇంగ్రీడియంట్స్ బాగా పట్టేలాగా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి గ్రేవీ రావడం కోసం పెరుగు వేసుకోవాలి. 3 నుండి 4 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పెరుగుని ఇంగ్రీడియంట్స్లో బాగా పట్టేలాగా గరిటెతో బాగా కలుపుకుని తర్వాత ఇందులోకి తగినంత వాటర్ వేసుకోవాలి. మేమైతే 3 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాం అనమాట. మనం ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటున్నామో దాన్ని బట్టి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా కల్లుప్పు ఉంటే కల్లుప్పు, లేకపోతే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో ఒకసారి ఈ సాల్ట్ బాగా కలిసేలాగా కలిపి పెట్టుకుని ఇప్పుడు ఇందులోకి మనం బియ్యం అయితే నానబెట్టక్కర్లొద్దు, డైరెక్ట్గా వాష్ చేసేసి చూపిస్తున్న విధంగా అయితే వేసేసుకోవడమే. నార్మల్గా మనం బిర్యానీ చేసుకుంటే ముందుగా మనం నానబెట్టి ఒక అరగంట సేపు వేస్తాం కదా, ఈ బిర్యానీ స్టైల్లో ఏంటంటే మనం డైరెక్ట్గా వాష్ చేసేసి వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసాక ఇప్పుడు ఇందులో ముందుగా మనం వేపు పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే జీడిపప్పులు వేసేసుకోవాలి. ఇవన్నీ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేపు పెట్టుకున్నాం కదా. ఇలా మొత్తం జీడిపప్పు వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర ఇంకా కొద్దిగా పుదీనా వేసుకోండి. పుదీనా అయితే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది బిర్యానీలో వేసుకోవడం వల్ల. ఇప్పుడు గరిటెతో మొత్తం కింద నుండి పైకి మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం ముందైనా వేసుకోవచ్చు, మేమైతే లాస్ట్లో వేసుకున్నాము. తర్వాత ఇందులో ముందుగా మనం వేపు పెట్టుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, ఆ ఎగ్స్ అన్నిటిని ఒక్కొక్కటిగా మొత్తం అంతా వేసేసుకోవడమే. ఇలా కోడిగుడ్లన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పైన కొద్దిగా నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ కానీ వేసుకోండి, ఒక 2 టేబుల్ స్పూన్లు. ఇలా వేసుకుని ఇప్పుడు దీనిపైన కుక్కర్ గిన్నెతో క్లోజ్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక విజిల్ అయితే రానివ్వండి. ఒక విజిల్ అయితే సరిపోతుంది బిర్యానీకి. ఇలా ఒక విజిల్ వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తే అదిరిపోయే యమ్మీ యమ్మీ ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఆవకాయ ఎగ్ బిర్యానీ టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.